మరి ఈ పిల్లల్ని ఎట్లా ఎవరు సాకాలి ఇంట్లో?
అవును. అవును.
ముసలి వాళ్ళు అమ్మ మన నాగరిక కుటుంబాలలోనేమో తాతయ్యలు అమ్మమ్మలు చూసేవాళ్ళు అప్పుడు ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం వీళ్ళు ఏదైనా పని చేసుకుంటుంటే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ వాళ్ళే వాళ్ళు కూడా చేతనైనంత వరకు డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చే వరకు కూడా వాళ్ళు కూడా పొలం పనులు చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి చేతనైన పని పిడకలు చేయటం, లేకపోతే కట్టలను సమకూర్చటం, ఆ ఆ పనులు వాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిల్లల్ని తీసుకొని నేను చూసినాను నా చిన్నతనంలో మా ఊర్లో మా విలేజ్లో పిల్లల్ని వీపున పడేసుకొని పోతూనే ఉంటారు వాళ్ళు ఉదయం లేచింది మొదలు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళకి ఆలోచన ఎక్కడిది?
హ్మ్.
అప్పుడు భార్యాభర్త కొట్లాడే అవకాశం ఎక్కడిది? నువ్వు ఎక్కువనా నేను తక్కువనా, నేను మగవాడిని నువ్వు ఆడదానివి, నువ్వు ఇంట్లోనే ఉండి నేను పోతా, అసలు ఆ ఆలోచన లేదమ్మా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకు తక్కువ ఎక్కువ అనేటువంటి ఒక భావన లేదు.
హ్మ్.
ఆడవాళ్ళు ఈ పని చేయలేరు, నువ్వు చేస్తావా, ఇది మోస్తావా అని మగవాళ్ళు ఎప్పుడు అడగలే.
హ్మ్.
అసలు ఇంకా చాలా వరకు చెప్పాలంటే ఆడవాళ్ళే ఎక్కువ వ్యవసాయ పనుల దగ్గరికి పోతే
హ్మ్. హ్మ్.
విత్తనాలు వేసేవాళ్ళు వాళ్ళే, ఆడవాళ్ళే వేస్తారు.
హ్మ్. హ్మ్. అంటే రాతి యుగంలో కూడా ఈ మాట ఉంది కదండీ!
రాతి యుగం కా తర్వాత అయినా మొన్న మొన్నటి వరకు ఇప్పటికి కూడా
అంటే స్త్రీలే వెళ్ళి సంపా అదే పోషణ చేసుకొచ్చేది అని చెప్పేసి మన హ్మ్.
విత్తనాలు వేసేవాళ్ళు ఆడవాళ్ళే. నాగలు దున్నటం ఒకటి మగవాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్.
కలుపు తీయటం అంటారు, అంటే పైర్లు పెరిగిన తర్వాత వేరే గడ్డి గడ్డి మొక్కలు వస్తాయి, అవి ఉంటే పంట ఎదగదని వాటిని కలుపు తీయటం అంటారు.
గడ్డి మొక్కలు తీయడం. హ్మ్. హ్మ్.
అది ఆడవాళ్ళు చేస్తారు.
ఆ!
నాటేయటం ఆడవాళ్ళు.
హ్మ్.
మగవాళ్ళు ఒక వంద మంది ఆడవాళ్ళు నాటేస్తే ఎవరో ఒక అదే పిల్లలు, ఒక టీనేజ్ పిల్లలు మగ పిల్లలు వేస్తారు తప్ప పెద్ద పెద్ద మగవాళ్ళు అయితే ఎవ్వరు నాటేయరు.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత తూర్పార పట్టటం అంటారు.
హ్మ్. హ్మ్.
ధాన్యం వచ్చేసిన తర్వాత దాన్ని చాటలతోటి తూర్పార పడతారు, ఆ తాళంతా పెట్టారు, అది ఆడవాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనకు వ్యవసాయ భూములలో వాళ్ళే కనిపిస్తారు, అడవులలో కనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రాతయుగంలోనైతే చాలామంది ఆ ఈ జంతువులు గిన క్రూర జంతువులు గిన వస్తే వాటిని ఎదిరించి ఒడిశలతోటి, ఒడిశలు అనే రాళ్లతోటి కొట్టేవాళ్ళు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అవి ఆయుధాలు అప్పుడు వాళ్ళకి.
హ్మ్.
ఎంత సూటిగా అంటే ఆ కరెక్ట్గా ఆ జంతువు మీద పడి అది ఎదురు మీద పడకుండా రక్షించుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
యుద్ధాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా అన్ని పనులు చేసినప్పుడు వాళ్ళల్లో ఈ భేదం అసలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నాగరికులు వచ్చిండ్రో, ఈ కుటుంబాలు ఏర్పడ్డాయో, వీళ్ళకి ఏమైపోయిందంటే మగవాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళు వ్యవసాయ పనులు అవి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగాలు లేవు కదా ఒక వంద సంవత్సరాల క్రితం.
హ్మ్.
ఆడవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఈ నాగరిక కుటుంబాలలో ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉండేవి. అయితే నాగరిక సమాజంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
ఉమ్,
ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఈ స్త్రీలు ప్రసవం అయిన తర్వాత ఆ పిల్లలకు సంరక్షించే బాధ్యత, వాళ్ళు మలమూత్రాలు చేసినప్పుడు వాళ్ళని వాటిని శుభ్రం చేయటం, వాళ్ళని తినిపించటం, వాళ్ళని ఆడించటం, వాళ్ళని అన్నీ చూసుకోవటం.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ ఉమ్మడి కుటుంబాలు కాబట్టి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, పెద్ద మనుషులు, అత్తమామలు, ఆడపడుచులు, మరుదులు, వాళ్ళందరినీ వాళ్ళందరికీ పరిచర్యలు చేయటం, వాళ్ళని చూసుకోవటం, ఈ పనులన్నీ కూడా ఈ నాగరిక కుటుంబాలలో స్త్రీకి అప్పచెప్పేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
పురుషుడు బయటికి పోయి పనులు చేసుకొచ్చేవాళ్ళు.
ఉమ్,
అయినప్పుడు ఆ అదే వాళ్ళ వాళ్ళల్లో ఏది జనపదులలో వాళ్ళల్లో ఈ అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి వందల ఎకరాల భూములు ఉండవు. ఏ రోజు గాసం ఆ రోజు వాళ్ళు సంపాదించుకోవాలి. కూలికి నాలుకి పోయి ఆ రోజు వడ్లు లేకపోతే ఏదైనా ధాన్యం, జొన్నలు ఏవైనా ఆ రోజు మందం వాళ్ళు సంపాదించుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఆ రోజు వంట చెరుకు కూడా వాళ్ళు సంపాదించుకోవాలి.
ఉమ్.
కొన్ని కట్టె పుల్లలు తీసుకొని నెత్తి మీద మోపు పెట్టుకొని వచ్చేవాళ్ళు.
ఏ రోజు పోషణ ఆ రోజు చేసుకోవాలి.
ఏ రోజు పోషణ ఆ రోజే. ఇక వాళ్ళకి అందరూ పోయేవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు, ఇంకా వాళ్ళకి భేదం లేదు, నేను ఎక్కువ నేను తక్కువ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఈ భూములు కొంచెం భూస్వాములు ఇలాంటి నాగరిక కుటుంబాలు వీళ్ళల్లో ఏంటంటే భూములు ఉండేవి. వీళ్ళు పోయి అక్కడ ఏమైనా ఆధిపత్యం అక్కడ ఎంత మేనేజ్మెంట్ చేసేవాళ్ళు భూములను.
ఉమ్,
వాళ్ళు పొద్దున పోయి సాయంత్రము, మధ్యాహ్నం పోయి సాయంత్రము రావటం, వాళ్ళు వచ్చేసరికి ఈ ఆడవాళ్ళు వాళ్ళకి అన్ని సపర్యలు చేయటం, అన్న భోజనాలు పెట్టటం, వాళ్ళకి అన్ని సమకూర్చటం, వాళ్ళకు విశ్రాంతి కోసం అన్ని పడకలు ఏర్పాటు చేయటం, ఇవన్నీ చేసేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
చేసి ఆ విధంగా రాను రాను వాళ్ళల్లో ఏంటంటే ఒక పురుష ఆధిక్యత పెరిగిపోయింది.
ఉమ్,
మేము పురుషులం బయటికి పోయేస్తున్నాం, వీళ్ళకేం సంపాదన లేదు కదా, ఊరికే తిని కూర్చుంటున్నారు అనే ఆలోచన వాళ్ళలో వచ్చింది. పురుషాధిక్యత వచ్చినప్పుడు మరి నాకు వాళ్ళ అస్వస్థతగా ఉందండి అంటే, ఇంట్లోనే కదా ఉన్నావు నువ్వు, ఎందుకు చేయవు నువ్వు, ఈ పని కూడా చేత కదా నీకు అని ఆ విధంగా అనేసరికి ఇంట్లో వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా వీళ్ళను అజమాయించటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు పైకి బయటికి వెళ్ళి వెళ్ళి వస్తే నువ్వు పడుకుంటే ఎట్లా, నువ్వు చెయ్యాలి పని అనేటప్పుడు మరి వీళ్ళు చేసే పని పని కాదా?
ఉమ్, ఉమ్,
అక్కడ డబ్బులు రాకపోవచ్చు, ధాన్యం రాకపోవచ్చు, కానీ వీళ్ళు వండి పెట్టి అక్కడ ఒక పది బస్ బ్యాగుల బియ్యం వడ్లు వచ్చినా కూడా అక్కడ వండి పెట్టండి అయితే అన్నం తినలేం కదా.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళు చేసే పని వీళ్ళు చెయ్యాలి కదా, వీళ్ళదే ఎక్కువ పని.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇంతమందిని చూసుకోవాలి వీళ్ళు.
అవును. అంటే వాళ్ళు అక్కడ పని చేస్తే పూర్తయితే తెచ్చుకోగలిగితేనే వాళ్ళ పని.
వాళ్ళకి
కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మిగతా పని అంతా ఇక్కడదే కదా.
వాళ్ళకి అసలు అక్కడ ఏం పని లేకపోయినా ఎవరు అడిగేవాళ్ళు లేరు.
ఇది అక్కడ ఉమ్,
ఆ చెట్ల కింద హాయిగా గొడుగులు పెట్టుకొని కూర్చొని మంచాల మంచాల మీద పడుకొని వచ్చి చాలా పని చేసినాం అనుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇంటికి రాగానే వీళ్ళు మర్యాదలు చేయాలి ఆడవాళ్ళు.
ఉమ్,
ఏమి ఇంకా వంట చేయలేదా నువ్వు, ఇంకా కూర చేయలేదా, రాత్రికి నేను అన్నం తినను, మా అమ్మకి అన్నం పెట్టినవా, మా నాన్నకి అన్నం పెట్టినవా, మా చెల్లెళ్ళని చూసుకున్నావా.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఒక వందేళ్ల నుంచి ఒక అరవై ఏళ్ల క్రితం వరకు.
ఉమ్. అమ్మ మరి అయితే ఇప్పుడు ఈ ఇది ఎక్కడి నుంచి ఎలా మారిందో నాకు ఇప్పుడు ఒక్కసారి చెప్పండి. రాతి యుగంలో అయితే స్త్రీయే ఆ ఈ పని, ఇప్పుడు మీరు చెప్పిన మగవాళ్ళ పని స్త్రీ చేసేది, మగవాడు చేసే పని స్త్రీ చేస్తుంది. అదే రెండు తారుమారు. ఎలా అంటే స్త్రీ పోషణకి వెళ్ళేది, ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకునే బాధ్యత పురుషుడు తీసుకున్నాడు అనేది నేను చదివాను, విన్నాను.
అవును.
మరి ఇది అక్కడి నుంచి ఇక్కడికి ఎలా మారింది అంటే వీళ్ళిద్దరు ఎలా మార్చుకున్నారు?
మారింది అంటే అదే సమాజం ఎప్పుడైతే ఆధునికతను సంతరించుకుందో అప్పుడు, రాతియుగం నుంచి రాతియుగంలో నుండి సమాజం ఆధునికత సంపాదించుకుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఆధునికంగా సమాజం మారుతున్నప్పుడు అంటే మొట్టమొదలు నా భూమి నీ భూమి అని ఏం లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు కదా.
ఉమ్, ఉమ్,
రాను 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 కొన్ని భూములు ఆక్రమించేసుకొని ఈ భూస్వాములు అయినరు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ విధమైన కొన్ని కొన్ని కుటుంబాలలో వాళ్ళు నాగరికులు అయిపోయినరు.
ఉమ్,
నాగరికులు అయిపోయినప్పుడు కొంతమంది జనపదులంతా కాలేదు, కొంతమంది ఒక ఒక ఊరికి ఒక ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు దొరలు ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
మిగిలిన వాళ్ళంతా కూడా కూలినాలు చే వాళ్ళ భూములను వాళ్ళు వాళ్ళ భూములను వీళ్ళు చేసేవాళ్ళు పనులు, కూలి పనులు అలాంటివన్నీ చేసినప్పుడు వీళ్ళు రోజు కాయకష్టం చేయాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కేవలం అజమాయిషి మాత్రమే, దాని మీద వాళ్ళు నిఘా వేసుకునే వాళ్ళు.
ఉమ్, ఉమ్,
దానిలో పండిన పంట వీళ్ళకి ఏ రోజు కూలి వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన పంట అంతా వాళ్ళే తీసుకునేవాళ్ళు.
ఉమ్,
అందుకని ఎప్పుడు మనం ఆ భూ ఆకాశం నుంచి వచ్చినప్పుడే నీ భూమి మీద ఎవరు కేటాయించలేదు కదా, ఆ విధంగా వాళ్ళకి వచ్చేసింది.
ఉమ్,
ఇంకా అది వేరే చరిత్ర, ఆ భూ భూస్వామ్య వ్యవస్థ అదంతా వేరే చరిత్ర అనుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విధంగా స్త్రీని గురించి ఆలోచించినప్పుడు నాగరిక సమాజంలోనే అది అభివృద్ధి చెందింది.
ఉమ్.